మహేశ్వరం మహానగరం కానుంది. మహేశ్వరానికే ప్రపంచంలో ఉన్న ప్రతి రంగంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళనందరినీ కూడా ఇక్కడికి తీసుకురావటం జరుగుతుంది. భారతదేశంలో అన్ని రంగాలలో ఉన్న నంబర్ వన్లందరినీ రావా ఇక్కడికి తీసుకురావాలని, ప్రపంచంలో కూడా అన్ని రంగాల వాళ్ళని ఇక్కడికి తీసుకురావాలని, ఇది ఒక మహానగరంగా మారనుంది. ఇక్కడ అన్ని వసతులు ఉండనున్నాయి. ఇక్కడ ప్రపంచంలోనే ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో అన్నిటికంటే బెటర్గా ఇక్కడ క్రియేట్ చేయాలని, ఇక్కడి నుండి సెపరేట్ రోడ్డు ఓడరేవు వరకు, తర్వాత సెపరేట్ రోడ్డు అమరావతి వరకు, మద్రాస్ వరకు, సెపరేట్ రోడ్డు ఇక్కడి నుండి బెంగళూరు వరకు, అదేవిధంగా హై స్పీడ్ ట్రైన్లు అంటే మూడు వందల కిలోమీటర్ల స్పీడ్తో పోయే ట్రైన్లు ఇక్కడి నుండి బెంగళూరుకు ఒకటి, ఇక్కడి నుండి అమరావతి మరియు మద్రాస్ వరకు road connectivity, train connectivity, flight connectivity, తర్వాత ఇక్కడ తయారు చేసేటి అన్ని ప్రపంచ వివిధ దేశాలకు పంపించడానికి డైరెక్ట్ రోడ్డు పోర్ట్ వరకు పోయి పోర్ట్లో షిప్పింగ్ చేసుకోవటానికి కూడా అరేంజ్మెంట్ క్రియేట్ చే.